Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో చిట్టి ముత్యాల రైస్తో ఎంతో టేస్టీగా ఉండి రాజుగారి కోడి పులావ్ ఎలా తయారు చేసుకోవాలో పూర్తి కొలతలతో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అరకిలో చిట్టి ముత్యాల రైస్ని తీసుకొని 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. వీటిని నానబెట్టుకోని అవసరం లేదు. స్ట్రెయినర్లోకి వేసుకుని వడకట్టుకోవాలి. వాటర్ మొత్తం పోయేంత వరకు ఉంచిన తర్వాత కాటన్ టవల్ పైన ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఇలా పల్చగా చేసుకుని ఆరబెట్టుకోండి. దీని మీద డస్ట్ పడకుండా ఉండడం కోసం మళ్ళా పల్చటి టవల్ని దీనిపైన వేసుకుని ఆరబెట్టుకోవాలి. ఒక 1 అవర్కెల్లా చూస్తున్నారు కదా, బాగా డ్రైగా అయిపోయాయి. ఈ విధంగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలా కోసం 7 మిరియాలు, 3 లేదా 4 యాలకులు, 4 నుంచి 5 లవంగాలు, దాల్చిన చెక్క ముక్క, అనాస పువ్వు, జాజికాయ చిన్న ముక్క, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 6 జీడిపప్పు ముక్కలు, 1 టీ స్పూన్ గసగసాలు, జాపత్రి 1, 1 టీ స్పూన్ సోంపు వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. వేసి ఇవన్నీ కూడా ఇలా మెత్తని పౌడర్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయిని పెట్టుకుని 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అరకిలో చికెన్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోండి. 2-3 నిమిషంల పాటు వేయించుకున్న తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1.25 లేదా 1.5 టీ స్పూన్ వరకు కారం వేసుకుని అలాగే తగినంత ఉప్పు వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పావు గ్లాసు వాటర్ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో 8 నుంచి 10 నిమిషముల వరకు ఉడికించుకోవాలి. 10 నిమిషముల పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టకుండా వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ 1 టీ స్పూన్ వేసుకుని 2 మినిట్స్ వేయించుకుని పక్కన పెట్టుకోండి. చికెన్ ఇలా 70% వరకు కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, 1.5 లేదా 2 టీ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసుకుని వేయించుకోండి.
తరువాత సాంబార్ ఉల్లిపాయలు అరకప్పు వేసుకోవాలి. మీ దగ్గర సాంబార్ ఉల్లిపాయలు లేనట్లయితే నార్మల్ ఉల్లిపాయలు కూడా చిన్నవి ఉంటే వేసుకోండి, లేదంటే 4 ముక్కలుగా చేసుకుని వేసుకోవచ్చు. అలాగే 3 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం కడిగి ఆరబెట్టుకున్నటువంటి చిట్టి ముత్యాల రైస్ను ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను అరకిలో తీసుకున్నాను. వీటిని 5 నుంచి 8 నిమిషంల వరకు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 8 నిమిషంల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 లేదా 1.25 టీ స్పూన్ వరకు కారంను వేసుకుని, అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మరలా ఇంకొక 3 నుంచి 5 నిమిషంల పాటు లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ మొత్తం వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా, కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ 1 నిమిషం పాటు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని కూడా వేసుకుని ఇంకొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే నేను ఇక్కడ 2 గ్లాసుల చిట్టి ముత్యాల రైస్కు 4 గ్లాసుల వరకు వాటర్ని బాయిల్ చేసి వేస్తున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. నెమ్మదిగా కలుపుకోండి, లేదంటే బియ్యం విరిగిపోతాయి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. మనం చికెన్లో వేసాము అంతే. ఇక్కడ చాలా తక్కువగా సాల్ట్ ఉంది కాబట్టి ఇంకొక టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో 10 నుంచి 12 నిమిషంల వరకు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుకోండి. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మధ్యలో ఒకసారి కలుపుకున్నట్లయితే మసాలా సరిగ్గా కలుస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఇంకొక 7 నిమిషంలో ఉడికించుకున్నట్లయితే టోటల్గా 10 నుంచి 12 నిమిషంలకెల్లా రైస్ రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చక్కగా పొడి పొడిగా గుమగుమలాడే ఎంతో రుచికరమైన rajula Kodi pulao రెడీ అయ్యింది. మీరు కూడా ఈ కొలతలతో ఈ పద్ధతిలో తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని పెరుగు చట్నీతో తిన్నట్లయితే బాగుంటుంది. ఇంక ఇందులో ఏమీ గ్రేవీ ఏమీ అవసరం లేదు. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.